ఈ సినిమా కథంతా పద్నాలుగు వందల నలభై ఏడు నుండి నలభై ఎనిమిది ప్రాంతంలో జరుగుతుంది. సికింద్రాబాద్లోని ఓ బేకరీలో పనిచేసే మైకేల్కి ఫుట్బాల్ ఆట అంటే చాలా ఇష్టం. ఈ ఆటతోనే ఎప్పటికైనా ఇంగ్లాండ్ వెళ్ళి అక్కడే సెటిల్ అవ్వాలనుకుంటాడు. ఓసారి ఇంగ్లాండ్ వెళ్ళే అవకాశం వస్తుంది. కానీ అతని తండ్రి చేసిన ఓ పని వల్ల వెళ్ళలేకపోతాడు. దొంగ మార్గాన ఇంగ్లాండ్ వెళ్ళాలనుకుంటాడు. దానికోసం తుపాకులను ఓ చోటికి తరలించాల్సి వస్తుంది. ఆ పని చేసే క్రమంలో పోలీసుల కంటపడతాడు. వారి నుంచి తప్పించుకొని అనుకోకుండా బైరాన్పల్లి అనే గ్రామానికి వస్తాడు. అదే సమయం అదే ఊరికి చెందిన చంద్రకళతో పరిచయం. నిజాం పాలకులకు వ్యతిరేకంగా ఆ ఊరి ప్రజలు చేసిన తిరుగుబాటు రోషన్లో ఎలాంటి మార్పులు తీసుకొచ్చింది? పోలీసు అధికారి బాబు దేశ్ముఖ్తో మైకేల్ గొడవ ఏంటి? బైరాన్పల్లి ప్రజల కోసం మైఖేల్ చేసిన త్యాగమేంటి అనేది తెలియాలంటే ఈ సినిమాని థియేటర్కు వెళ్ళి చూడాల్సిందే.